భాజపా రాష్ట్ర అధ్యక్షుడి నియామకం ఈ నెల పదిహేను నాటికి పూర్తవుతుందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. పదవి రేసులో ఈటల రాజేందర్, ధర్మపురి అరవింద్, రామచంద్రరావు పేర్లు ఇప్పటి వరకు వినిపిస్తుండగా మరో ఇద్దరి పేర్లు చేరాయి. అనూహ్యంగా మురళీధర్రావు, డీకే అరుణ పేర్లు తెరపైకి వచ్చాయి. వారిలో ఎవరికో ఒకరికి అధ్యక్ష పదవి దక్కితే బీసీలకు వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. ప్రస్తుతం రాష్ట్ర శాసనసభాపక్ష నేతగా ఏలేటి మహేశ్వరరెడ్డి కొనసాగుతుండగా అధ్యక్ష పదవి రెడ్డి లేదా వెలమకు దక్కితే బీసీల నుంచి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉందని అధిష్టానం భావిస్తోంది. అందుకే వర్కింగ్ ప్రెసిడెంట్ పదవిని తెరపైకి తెచ్చినట్లు తెలిసింది. బీసీలకు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇవ్వాలని భావిస్తోంది. ఈటల, ధర్మపురి అరవింద్లో ఒకరికి వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి దక్కే అవకాశం కనిపిస్తోంది. ఒకవేళ బీసీకి అధ్యక్ష పదవి దక్కితే వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రస్తావన లేనట్లేనని పార్టీ శ్రేణులు చెబుతున్నాయి. పాత, కొత్త అనే విభేదాల మధ్య అధిష్టానం మధ్య మార్గం అన్వేషిస్తున్నట్లు తెలిసింది. సంస్థాగత ఎన్నికల ప్రక్రియలో భాగంగా ఇరవై ఏడు జిల్లాలకు కొత్త అధ్యక్షులను భాజపా ప్రకటించింది. ఈ మేరకు వారికి సమాచారం అందించింది.